Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి ఎలా వచ్చింది అనేది మదనపల్లి మార్కెట్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము ఇరవై ఆరో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కు టమాటా భాగ్యలక్ష్మి మండి, పీజీఆర్ మండి, అలాగే టీబీఎస్ లైన్ మండి కానీ చూసుకుంటే కూడా నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. కాకపోతే కొద్దిగా లైట్గా తగ్గినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్ సరుకు దిగుమతి. ఇంకా తెల్లారి మళ్ళీ వస్తుంది ఒక్కొక్కసారి, అలా రాకపోతే కనుక ధరలు ఎలా ఉంటాయో చూడాలి, వస్తే ఎలా ఉంటాయో కూడా చూడాలి ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక సరుకు అయితే కొద్దిగా స్వల్పంగా తగ్గిందనమాట. అంటే మళ్ళీ భారీగా ఏం కాదు, కొద్దిగా లైట్గా తగ్గింది. నిన్న చూసుకుంటే కనుక పన్నెండు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ మదనపల్లి మార్కెట్. ఇంకా ఈరోజు ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక రెండు రోజులుగా మదనపల్లి మార్కెట్ డౌన్గానే నడిచింది, మీకు కూడా తెలిసిందే కదా. ఈరోజు నిన్నైతే కనుక ధర అనేది కొద్దిగా ఫాస్ట్గానే, మార్కెట్ కూడా ఫాస్ట్గానే జరిగింది. పన్నెండు వందల యాభై రూపాయలు టాప్ ధర పడింది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే కనుక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధరలు స్టార్ట్ అయినాక నేను ధరలు ఎలా ఉన్నాయో మరొక వీడియోలో తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే కనుక టైం ఇప్పుడు ఆరు గంటలు అవుతుంది ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేటప్పటికి. Thank you.